లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
లక్షెట్టిపేటలో పోలీసుల నాకాబందీ. Siti Daily News. Luxettipet పట్టణంలోని కరీంనగర్ చౌరస్తా మరియు అంకతిపల్లి జాతీయ రహదారి వద్ద లక్షెట్టిపేట పోలీసులు నాకాబందీ నిర్వహించారు. లక్షెట్టిపేట ఎస్ఐ గోపతి సురేష్ సిబ్బందితో కలిసి వాహనాలను ముమ్మర తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ సురేష్ మాట్లాడుతూ, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరు కూడా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేపట్టకుండా ముందస్తు చర్యల్లో భాగంగా తనిఖీలు చేయడం జరుగుతుందని అన్నారు. వాహనదారులు రవాణా నిబంధనలు పాటించాలని, వాహన పత్రాలు వాహనాల వెంట ఉంచుకోవాలని, కారు నడిపే సమయంలో సీట్ బెల్ట్ ధరించాలని, ద్విచక్ర వాహనదారుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని అవగాహన కల్పించారు. అంతేకాకుండా మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, మత్తు పదార్థాలైన గంజాయి లాంటి వాటికి బానిస కాకూడదని, అలాంటివి రవాణా చేసినా తరలించినా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. జాతీయ రహదారిపై వెళ్తున్న వాహనాలను ఆపి తనిఖీలు చేస్తూ వాహనాలు ఎవరిని, ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తున్నాయి వివరాలు సేకరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ వెంట ఎస్ఐ అన్వర్ హుసేన్, సుధాకర్, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
ఓపెన్ కరో, ఓపెన్ చేయి.
ఈ టికెట్ ఎక్కడికి పోవాలి?
ధర్మపురి. అయ్యో, నాకు చూడండి.
ఈ టికెట్ ఎక్కడికి పోవాలి?
ధర్మపురి. అయ్యో, నాకు చూడండి.
ఓపెన్ కరో,
ఓపెన్ చేయి.
పెద్ద వెహికల్ మిగతా ప్యాకెట్. ఈరోజు లక్షెట్టిపేట మండలంలో గౌరవనీయులు రామగుండం సిపి గారి మరియు మంచిర్యాల డీసీపీ వెంకట భాస్కర్ గారి ఉత్తర్వుల మేరకు, ఏసీపీ మంచిర్యాల ప్రకాష్ సార్ గారి ఆదేశాలతో, సిఐ లక్సెట్టిపేట రమణమూర్తి సార్ గారి ఆధ్వర్యంలో లక్షపేట పోలీస్ సిబ్బంది అందరం కూడా ఈరోజు లక్షపేట టౌన్ మరియు రూరల్ ఏరియా మొత్తం కూడా నాకాబందీ నిర్వహించడం జరిగింది. పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, రూరల్లో కానీ పట్టణంలో కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రోడ్డు మీద సేఫ్ అండ్ సెక్యూర్గా వెళ్ళాలన్న ఉద్దేశంతో, ఎటువంటి రోడ్ యాక్సిడెంట్ కాకుండా సేఫ్గా ఇంటికి చేరాలన్న ఉద్దేశంతో ఈ యొక్క నాకాబందీ నిర్వహించడం జరిగింది. ఇట్టి నాకాబందీలో నలభై నాలుగు కేసెస్ అనేది ఈ చలాన్స్ విధించడం జరిగింది. మరియు ఎనిమిది బైక్స్ అనేది వితౌట్ నెంబర్ ప్లేట్ బైక్స్ అనేది సీజ్ చేయడం జరిగింది. సో ప్రజలందరికీ మా చిన్న విజ్ఞప్తి, ఎట్టి పరిస్థితుల్లో ఒక వెహికల్ తీసుకొని రోడ్డు మీదకి వచ్చినామంటే హండ్రెడ్ పర్సెంట్ వాటికి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా పెట్టుకొని వెళ్ళాల్సిందిగా మా పోలీసుల విజ్ఞప్తి. ఎటువంటి రోడ్ యాక్సిడెంట్ అయినా కానీ మనకు డాక్యుమెంట్స్ అన్నీ ఉంటే ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవ్వడం జరుగుతుంది. ఆ విక్టిమ్ బాధిత కుటుంబానికి ఎంతవరకు న్యాయం జ- జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మా పోలీసు లక్షపేట పోలీసు వారి తరఫున ప- ప- పట్టణ మరియు గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ కూడా మా పోలీసు విజ్ఞప్తి, ఎట్టి పరిస్థితుల్లో వెహికల్ తీసుకొని రోడ్డు మీదకి వచ్చిందంటే డాక్యుమెంట్స్ అన్నీ కూడా పెట్టుకోవాలని కోరుతున్నాను. Thank you.